ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను నీ యొద్దకు దిగివత్తును. సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ యొక్క వాక్య భాగంలో సమూయేలు సౌలుని అభిషేకించడానికి వచ్చిన ప్రయత్నంలో రాజుగా అభిషేకించాడు. అయితే రాజుగా అతను నియమించబడ్డానికి ముందు సమూయేలు సౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. సౌలు, నీలో ఉన్నటువంటి అహంకారాన్ని, చెడుని ఉన్నట్టు నీవు దహన బలి చేసుకుంటే దేవుడు నిన్ను అత్యధికముగా అభిషేకిస్తాడు, అత్యధికముగా ఎక్కువగా ఆశీర్వదిస్తాడు అని. అయితే ఎప్పుడైతే సౌలు వినయ విధేయతలు కలిగి నడుచుకున్నాడో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో, సౌలుని సమూయేలు అభిషేకించాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన విధముగానే దేవుడు తనంతట తానే వచ్చి సమూయేలుని దిగి వచ్చి ఆశీర్వదిస్తానని మాట ఇచ్చాడు. మనము కూడా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా వెళ్తూ ఉంటాము. అలా వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు దేవునికి మనకి ఎంతగానో దూరం పెరుగుతూ ఉంటుంది తప్ప ఆయనకి మనకి సన్నిహిత సంబంధం అనేది ఏర్పాటు జరగటం అనేది జరగదు. కనుక నీవు నేను మనం చేయవలసిన పనెల్లా ఏమిటంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు మనం మానుకొని దేవుని ఇష్టానుసారమైన వ్యక్తిగా నువ్వు జీవించినప్పుడు దేవుడే దిగివచ్చి నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను కూడా సౌలు వలె ఒక మంచి స్థాయిలో, ఒక మంచి ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచి నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు యేసయ్యా. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. చేయుచున్న ప్రతి పనిలో మీరు తోడైండండి, నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. ఇచ్చినటువంటి యొక్క వాగ్దానమును బట్టి మీకు వందనములు. ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో మీరు స్థిరపరిచి వాడుకోమని వేడుకుంటున్నాం దేవా. పరలోకపు ఐశ్వర్యపు ఆనందాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించు బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు అభిషేకించండి తండ్రి. నైనా స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆనందాన్ని సహ సహకారాన్ని వారికి పొందుకొనులాగున వారు సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. మీ కృపలో భద్రం చేయండి తండ్రి.
ఉద్యోగం లేకుండా ఎంతమంది బాధపడుతూ ఉన్నారో దేవా, తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది దినమున ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమంగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగున సహాయం చేయండి. బిడ్డలు లేని వారి గర్భాలను మీరు తెరవండి నాయన, సహాయం చేయండి తండ్రి. నాయన సౌలుని ఏ విధంగా అభిషేకించారో మీ యొక్క సేవకు తండ్రి, నైనా మీ యొక్క సేవకు పనివారముగా తండ్రి ప్రతి ఒక్కరు నాయన మీరు అభిషేకించండి, ప్రతిష్ఠింప చేయమని పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి నాయన. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయినారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాను స్వామి. యేసయ్యా, మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాం దేవా. ఎంతమంది ఈ దినమున నాయన కృంగిన స్థితిలో ఉన్నారో నాయన, అవమానాలు పడుతూ ఉన్నారు, నిందలు పడుతూ ఉన్నారు, అటువంటి వారిని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా. ప్రత్యేకముగా వారిని జ్ఞాపకం చేసుకొని సంతోషభరితులుగా వారిని చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, చీకటిలో ఉన్న జీవితాలను వెలుగుమయం చేయండి తండ్రి. వ్యసనాల బారి వ్యసనాలతో తండ్రి నన్ను వ్యసనాల బారి పడిపోయి తండ్రి నాయన ఎంతమంది నాయన మరి వారికి వాటిలోంచి బయటికి రాలేక ఉన్నారు, అటువంటి వారందరూ మీరు విడిపించండి యేసు నామంలో. వ్యసనాల నుంచి విడిపించండి నాయన, సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది దినమున నాయన పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, మీ కాపుదల కింద భద్రం చేయండి. ఇచ్చినటువంటి నూతన దయాకిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అనేకమైన మేలులు పొందుకునేలాగున సహాయం చేయండి మనం వేడుకుంటూ మా ప్రియ ప్రభు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.